Supreme Tea, Supreme Charge.
ఒక ఎయిర్క్రాఫ్ట్ కూలి కింద పడినప్పుడు దాని డెబ్రీ ఎక్కడైనా కనిపించాలి కదా. మన దగ్గర ప్రతి మనిషి దగ్గర మొబైల్ ఫోన్ ఉంది ఇండియాలో. ఎక్కడ పడినా కానీ వాడు వెళ్ళి ఫస్ట్ షాట్లు తీసుకుంటారు. మీరు చూసుంటారు, క్రాష్ అయినప్పుడు ఏదైనా మనం పెద్ద ఎయిర్క్రాఫ్ట్ కాకుండా చిన్న ఎయిర్క్రాఫ్ట్ కూడా మన హకీంపేట వైపు నుంచి ఎక్కడైనా క్రాష్ అయితే కూడా, ఇప్పుడు జరగలేదులే రీసెంట్, మంచిది. ముందు జరుగుతుంటే వెళ్ళి అందరు వీడియో తీసుకుంటారు. పంజాబ్ వైపు కానీ రాజస్థాన్ వైపు కానీ అది అక్కడే పడాలి కదా పడిచ్చి, ఎందుకు ఫోటోలు కనిపించట్లేదు? సో ఆబ్వియస్లీ ఎయిర్క్రాఫ్ట్ కూలిపోయింది అంటున్న దాని కాదు, ఎయిర్క్రాఫ్ట్లో జరిగిన లోపాల వల్లే జరిగిందని చెప్పి డస్సా నిన్న ఒక స్టేట్మెంట్ ఇష్యూ చేశారు, వాళ్ళ అఫీషియల్ స్టేట్మెంట్. వాళ్ళకి ప్రతి ఎయిర్క్రాఫ్ట్ కీ వాళ్ళ దగ్గర ఉంది, ఫిజికల్ కీ కాదు, ఒక డిజిటల్ కీ ఉంది వాళ్ళ దగ్గర. ఎందుకంటే ఏదైనా లోపం వస్తే రిమోట్లీ కూడా వాళ్ళ సాఫ్ట్వేర్ అప్డేషన్ కానీ మిగతా అన్ని వాళ్ళు అక్కడి నుంచి చేస్తుంటారు, ఫ్రాన్స్ నుంచి. ఇప్పుడు మనం చూసాం, మొన్న F-35 తీసుకొచ్చారు, ల్యాండ్ చేయించారు ట్రివాండ్రంలో, ఫ్యూయల్ అని చెప్పారు, దాని తర్వాత హైడ్రాలిక్ ఇష్యూ అని చెప్పారు.
అవును.
లాస్ట్ ఇప్పుడు 25 రోజుల తర్వాత, 22 రోజుల తర్వాత దాన్ని ఇప్పుడు హ్యాంగర్లో తీసుకెళ్ళారు రిపేర్ చేయడానికి. బ్రిటిష్ టెక్నీషియన్స్ అందరూ వచ్చారు. ఈ ఇట్లాంటి సాఫిస్టికేటెడ్ ఎయిర్క్రాఫ్ట్, అది సుఖోయ్ ఉండొచ్చు, పాత జాగ్వార్ ఉండొచ్చు, ఇప్పుడు కూడా మన దగ్గర జాగ్వార్ ఉంది, అది పాత డసా వాళ్ళు తయారు చేసింది అది కూడా. అండ్ then ఇప్పుడు కొత్త ఉన్న వర్షన్ రఫాల్ ఉంది మన దగ్గర.
రఫేల్.
ఎయిర్క్రాఫ్ట్లో ఎప్పుడు ఏం జరుగుతుందంటే, ఇప్పుడు జరిగిన దాంట్లో కూడా చాలా క్లియర్గా ఏం చెప్తాం, ఒక ఎయిర్క్రాఫ్ట్కి ఏదో డ్యామేజ్ జరిగింది, వాళ్ళు యూజ్ చేసిన వాళ్ళు ఫ్యాక్టరీ సైడ్. ఫ్యాక్టరీ సైడ్ అంటే ఫ్యామిలీ కూడా ఒకరొకరిని చంపినప్పుడు ఫ్యాక్టరీ సైడ్ అంటారు, నాన్నగారు అబ్బాయి ఆ నాన్నగారిని చంపినప్పుడు ఫ్యాక్టరీ సైడ్ అంటారు దాన్ని. At the same time army పార్లెన్స్లో friendly fire అంటారు దాన్ని. అంటే మనం గుర్తుంటుంది మీకు, కార్గిల్ వార్ టైంలో కూడా, దానికన్నా తర్వాత కూడా మనకు 2-3 ఇన్స్టెన్సెస్లో అభినందన్తో జరిగిన ఒక ఎన్కౌంటర్ ఆ టైంలో ఒక మనకు హెలికాప్టర్ ఒకటి క్రాష్ అయింది మనది, 5-6 మంది చనిపోయారు, పెద్ద హెలికాప్టర్, రష్యన్ హెలికాప్టర్.
అవును.
దాంట్లో ఫ్రెండ్లీ ఫైర్, అది మన తరఫు నుంచి కొట్టిన మిసైల్ వెళ్ళి కొట్టింది అనమాట దాన్ని. ఆ పైలట్ ఏమో, పైలట్స్ ఇద్దరు ఉంటారు కదా దాంట్లో, వాళ్ళు ఆ హెలికాప్టర్ని ఆ రేంజ్లో ఆ ఏరియాలో తీసుకురాకూడదు, ఎందుకు తీసుకొచ్చారు, ఆ మిసైల్ వచ్చి మన దాని మీద కొట్టింది. ఎందుకంటే మిసైల్స్ అనేది హీట్ సీకింగ్ మిసైల్స్ ఉంటుంది. ఒకసారి ఫైర్ చేసినప్పుడు మిసైల్స్ ఏదైనా హీట్ సీకింగ్ ఇంజిన్ ఏదైనా ఉంటే దాన్ని వెంట పడుతుంది అనమాట. సో ఆబ్వియస్లీ జరిగింది అప్పుడు. ఈసారి ఏం జరిగిందో మనకు తెలియదు. సో డసా ఏమంటున్నారు, 17,000 ఫీట్లో ఏదో ఒక ఇష్యూ జరిగింది, we are investigating అంటున్నారు. రఫాల్ కూడా ఒక డసాల్ట్, అంటే ఈ కంపెనీ తయారు చేసే కంపెనీ పేరు డసా ఏవియేషన్, వాళ్ళు అంటున్నారు మాకు మేము ఇన్వెస్టిగేట్ చేస్తున్నాం, ఏదో జరిగింది, we don't know what happened, crash ఏం జరగలేదు అని చెప్తున్నారు. చైనీస్ ఎంబసీస్ వరల్డ్ వైడ్, ఇది మన స్టేట్మెంట్ కాదు, this is the French company statement. వీళ్ళు కావాలని చెప్పి మా మీద ఒక క్యాంపెయిన్ నడిపిస్తున్నారు చైనా, ఎందుకంటే చైనా ఇదే ఎయిర్క్రాఫ్ట్ చాలా కంట్రీస్కి అమ్మడానికి ట్రై చేస్తున్నారు.
ఆల్రెడీ పాకిస్తాన్ వాళ్ళకి దొరికారు, ఎందుకంటే వాళ్ళ దగ్గర డబ్బులు లేవు, ఎవరు వాళ్ళకి ఎయిర్క్రాఫ్ట్ ఇవ్వరు, రష్యన్స్ ఇవ్వరు, కానీ యూఎస్ వాళ్ళు కూడా ఇవ్వరు వాళ్ళకి. ముందు F-16 ఎందుకు ఇచ్చారంటే ఆఫ్ఘనిస్తాన్లో ఫైట్ చేయడానికి ఇచ్చారు. దాంట్లో స్పెసిఫిక్ కండిషన్ కూడా ఏం పెట్టారంటే to fight terrorist in Afghanistan అని చెప్పి ఎయిర్క్రాఫ్ట్ ఇచ్చారు, ఇంకా దేనికి వాడకూడదు అని చెప్పి. అప్పుడు కూడా మన వైపు మన వ్యతిరేకంగా వాడుకుంటున్నారు వాళ్ళు, కానీ వాళ్ళు చూపించేదని మేము చైనీస్ ఎయిర్క్రాఫ్ట్ వాడుకుంటున్నాం అని చూపిస్తున్నారు. ఈ కేసులో కూడా మనకి ఒక యుద్ధం జరిగితే లాస్ ఉంటుంది. Let us be very practical about it. ఈ రాహుల్ గాంధీ అడిగిన స్టేట్మెంట్ ఎన్ని ఎయిర్క్రాఫ్ట్ పోయింది, ఎన్ని ఎయిర్క్రాఫ్ట్ పోయింది అనేది ఎగ్జాక్ట్లీ చైనీస్ వాళ్ళు చేసిన క్యాంపెయిన్ అంటున్నారు. అది ఇప్పుడు మనం చెప్పట్లేదు, again Dassault Aviation is saying it that Chinese embassies, Chinese world wide వాళ్ళ మార్కెటింగ్ టీమ్స్ ఏం చేశారంటే అన్ని మార్క్డ్ ఇమేజెస్, లేనిపోయిన ఇమేజెస్, పాత క్రాష్ ఇమేజెస్ అన్ని తీసి ఇదో రఫాయిల్ పడిపోయింది, రఫాయిల్ పడిపోయింది, రఫాయిల్ పడిపోయిందని. వీళ్ళేమంటున్నారు, పడిపోయింది అంటున్నారు కదా, చూపియండి మాకు ఒక వీడియో చూపియండి, ఇండియా వైపు నుంచి తీసిన ఒక వీడియో మాకు చూపియండి. పాకిస్తాన్ వైపు పడుతుంది అనుకోండి, పాకిస్తాన్ వైపు మీరు చూపించచ్చు కదా, మీకు ఏం లేదు. అక్కడ కూడా మీరు మార్ఫ్డ్ ఇమేజెస్ చూపిస్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఎయిర్క్రాఫ్ట్ బార్డర్ క్రాస్ చేయలేదు, ఇటువైపునే ఉండేది. ఏదో టెక్నికల్ ఇష్యూ జరిగింది, 17,000 ఫీట్ అని చెప్తున్నారు వాళ్ళు చాలా క్లియర్గా. ఎందుకంటే ఫైటర్ ఎయిర్క్రాఫ్ట్ దానికన్నా పైన కూడా వెళ్తుంది చాలా మటుకు హైట్లో. కానీ ఏదో జరిగింది. వెరీ స్ట్రేంజ్లీ దాంట్లో నిన్న జరిగిన ప్రెస్ నోట్లో ఒక వర్డ్ యూజ్ చేశారు, ట్రైనింగ్ ఫ్లైట్ అంటున్నారు. So I was wondering, war జరిగే టైంలో ట్రైనింగ్ ఫ్లైట్ ఏంటనేది.
ట్రైనింగ్
సో అది కూడా ఒక క్లారిఫికేషన్ రావాల్సి వస్తుంది అనమాట. ఎయిర్ మార్షల్ భారతి అప్పుడు ప్రెస్ కాన్ఫరెన్స్ టైంలో చాలా క్లియర్గా చెప్పారు, losses are a part of the war, జరుగుతుంది. బంగ్లాదేశ్ వార్లో మన వైపు, అప్పుడు బంగ్లాదేశ్ వైపు మనకి ఎక్కువ ఎయిర్క్రాఫ్ట్ మనం కోల్పోలేదు, కానీ పాకిస్తాన్ వైపు మనం చాలా, మనకు ఆల్మోస్ట్ 70 ఎయిర్క్రాఫ్ట్లు పోయినాయి మనది.
లాస్.
చాలా పెద్ద వార్ ఉండేది, అంటే చాలా రోజులు నడిచింది 71 వార్. సో ఆ 71 వార్లో మనకు ఎట్లా అప్పుడు కూడా నష్టాలు ఉంటాయి. ఏ ఏ యుద్ధం జరిగినా కానీ మన సోల్జర్స్ చనిపోతారు, ఎయిర్క్రాఫ్ట్ దెబ్బతింటుంది, నేవల్ అసెట్స్ మీద అటాక్ ఉంటుంది, అన్నీ జరుగుతుంది. కానీ మినిమైజ్ చేయడానికి ట్రై చేస్తారు ఏ ఆర్మీ అయినా కానీ. ఇప్పుడు యూక్రెయిన్ రష్యా వార్ చూడండి, 1,00,000 మంది ఇక్కడ చనిపోయారు, 1,00,000 మంది అక్కడ చనిపోయారు. We not talking civilians, army.
Army.
ఆలోచించండి, ఆర్మీ అంటే ఆర్మ్ ఫోర్సెస్ అని చెప్పొచ్చు వాళ్ళది. మెయిన్లీ వాళ్ళ ఆర్మీయే, ఎందుకంటే నేవల్ అసెట్స్ ఎక్కువ ఏరియాలో లేవు అన్నమాట. సో ఈ ప్రాబ్లం మన దగ్గర ఎక్కడ జరిగిందంటే రాహుల్ గాంధీ కానీ మిగతా వాళ్ళు అడిగే ఇదే స్టేట్మెంట్ చైనా అడుగుతున్నారు. సో రఫేల్ ఏమంటున్నారంటే, డసా ఏమంటున్నారు, కావాలని చెప్పి చైనా వాళ్ళు వాళ్ళ ఏజెంట్ని కూడా ఎంప్లాయ్ చేసుకున్నారు దీంట్లో. రఫేల్ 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 అని అడుగుతున్నారు, ఎందుకంటే రఫేల్ మీద, రఫేల్ ఈ ఎయిర్క్రాఫ్ట్ని చాలా నేషన్స్కి అమ్మారు ఆల్రెడీ. ఈజిప్ట్, ఖతార్ వీళ్ళందరూ కొనుక్కున్నారు, ఇంకా కొత్త కొత్త నేషన్స్కి అమ్ముతున్నారు. సో ఎక్కడైనా డౌట్ వచ్చింది అనుకోండి, వాళ్ళ అమ్మ ఇప్పుడు చైనీస్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ఇచ్చారు, అజర్బైజాన్కి ఇచ్చారు, పాకిస్తాన్కి ఇచ్చారు, పని చేయలేదు.
మనం చూసాం కదా, మనం ఈజీగా కొట్టేసాం మొత్తం వాళ్ళ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్. ఇప్పుడు నెక్స్ట్ ఒక కంట్రీకి వెళ్ళాలంటే వాళ్ళు తీసుకోరు. అదే టైంలో మన బ్రహ్మోస్ ఇంత ఎఫెక్టివ్గా మనం యూజ్ చేసినప్పుడు ఏమైందంటే, ఆల్రెడీ ఫిలిపీన్స్ మన దగ్గర నుంచి రెండు బ్రహ్మోస్ కొనుక్కున్నారు, రెండు బ్యాటరీస్. రెండు బ్యాటరీస్లో చాలా మటుకు మిసైల్స్ ఉంటుంది ఎక్స్ట్రా. రెండు బ్యాటరీస్ కొనుక్కు, ఇప్పుడు ఇంకా రెండు అంటున్నారు. ఇప్పుడు చాలా మటుకు కంట్రీస్ గ్రీస్ అడుగుతున్నారంట మన వైపు నుంచి కావాలని చెప్పేసి. సో మేము అమ్మొచ్చు అది. Even though it's Russian joint venture రష్యాతోని, కానీ మనకు 51% స్టేక్ ఉంది. So we have a higher say in that అనమాట. ఈ జరిగిన దాంట్లో కూడా చాలా క్లియర్గా ఏంటంటే, ఒక యుద్ధం జరిగినప్పుడు మెచ్యూరిటీ మెయింటైన్ చేసుకోవాలి పొలిటికల్ పార్టీస్. మన వైపు నుంచి చూస్తున్న బీజేపీ వైపు నుంచి నేను దానికోసం బీజేపీ కానీ మిగతా పార్టీస్ కూడా, ఈవెన్ శరద్ పవార్ లాంటి పార్టీ కానివ్వండి, మిగతా ఈవెన్ మమతా బెనర్జీ కూడా, వాళ్ళు ఎక్కువ లొల్లి చేయలేదు. రాహుల్ గాంధీ ఒక్కరే కన్సిస్టెంట్గా సరెండర్, సరెండర్, సరెండర్ అని చెప్తున్నారు. సరెండర్ అంటే మీ ఆర్మీ సరెండర్ అయ్యారనమాట, మోదీ కాదు. మోదీ పేరు చెప్తున్నాడు కానీ it's obviously army whereas nobody surrendered. అందరికి తెలుసు ఎవరు డీజీఎంఓ కాల్ చేశారో, పాకిస్తాన్ డీజీఎంఓ మనకు కాల్ చేశారని చెప్పి ఎన్నోసార్లు వాళ్ళే చెప్తున్నారు. మా నూర్ఖాన్ ఎయిర్ బేస్ మొత్తం పోయిందని వాళ్ళే చెప్తున్నారు. నాలుగు F-16 పోయింది అంటున్నారు, వాళ్ళకి అవాక్స్ పోయింది అంటున్నారు వాళ్ళు. దాంతో వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్స్, బ్రహ్మోస్ కొట్టినప్పుడు మాకు 30 సెకండ్లే ఉండే రియాక్ట్ చేయడానికి అని చెప్పారు. చెప్పిన తర్వాత కూడా మన వైపు నుంచి రాహుల్ గాంధీ కన్సిస్టెంట్గా అటాక్ చేస్తున్నా అర్థం కావట్లేదు. ఇప్పుడు అర్థమైంది, ఎందుకంటే చైనీస్ వాళ్ళు ఉపయోగించిన one of the agents of China was Rahul Gandhi obviously. ఎందుకంటే చాలా క్లియర్గా తెలిసిపోయింది that he was asking the same information which Chinese were asking. Chinese వాళ్ళు అడుగుతున్న అదే ఇన్ఫర్మేషన్ రాహుల్ గాంధీ ఎక్కడ పడ్డది, ఎక్కడ పడ్డది చెప్పండి మాకు, అప్పుడు తెలిసిపోతుంది కదా చెప్తే. కానీ చెప్పరు మన వాళ్ళు. ఏ జరిగినా కానీ ఆర్మీలో, ఎయిర్ ఫోర్స్లో అన్లెస్ పబ్లిక్ ఏరియాలో వచ్చి పడింది అనుకోండి, అప్పుడు they will give a statement. కానీ పబ్లిక్ ఏరియాలో ఎక్కడ ఏం పడలేదు. ఆ ఎయిర్క్రాఫ్ట్ పాసిబ్లీ తిరిగి వచ్చిందో, తిరిగి వస్తున్నప్పుడు రన్వేలో దిగిందో లేదో, ఏదో డ్యామేజ్ అయిందో, ఏదో అయి ఉంటుంది. సో దానికోసం Rafale says one aircraft is out of service. వాళ్ళు యూజ్ చేసిన వర్డ్ అది, out of service. So if it is write off, it is write off, simple. Otherwise వాళ్ళు రీప్లేస్ చేస్తారంటే దాన్ని రీప్లేస్ చేస్తారు రేపు. ఇది మన కార్ కొనేటప్పుడు ఉంటుంది, ఒక సంవత్సరం లోపల పని చేయకపోతే, బాగా మొత్తం చాలా పెద్ద ప్రాబ్లం ఉంటే, దాన్ని మెయింటెనెన్స్ చేయకపోతే దాన్ని రిటర్న్ చేసేస్తారు. ఇప్పుడు మనం చూసాం ట్రివాండ్రంలో వచ్చిన ఎయిర్క్రాఫ్ట్ కూడా అదే. ఫస్ట్ వాళ్ళు ఏమన్నారు, లో ఫ్యూయల్ అన్నారు.
అవును.
లో ఫ్యూయల్ తర్వాత చూస్తే హైడ్రాలిక్ అన్నారు. హైడ్రాలిక్ కోసం వాళ్ళ హెచ్ఎంఎస్ ప్రిన్స్ ఆఫ్ వేల్స్ నుంచి ఒక హెలికాప్టర్ క్రూని తీసుకొచ్చారు. వాళ్ళు ట్రై చేస్తారు, వాళ్ళతో కాలేదు. మళ్ళీ వాళ్ళు రిటర్న్ వెళ్ళిపోయారు. మళ్ళీ కొత్త టీం మొన్న వచ్చారు, నిన్న వచ్చారు, మొన్న వచ్చారు, ఒక 40 మంది వచ్చారు వాళ్ళు రిపేర్ చేయడానికి. సో ఇదేదో చిన్న స్పెసిఫిక్ చిన్న ఎయిర్క్రాఫ్ట్ కాదు ఇదే. కార్ రిపేర్ చేయడమో లేకుంటే ఒక టూ వీలర్ రిపేర్ చేయడం కాదు ఇది. $100 మిలియన్ ఎయిర్క్రాఫ్ట్ అంటే ఆలోచించండి దాని యాక్చువల్ రేట్ ఎంత ఉంటుంది మన ఇండియన్ కరెన్సీలో.
అవును.
సో ఆబ్వియస్లీ దీన్ని ఒక మెచ్యూర్ వేగా డీల్ చేయాల్సి వస్తుంది. ఇజ్రాయెల్లో చూడండి, ఇజ్రాయెల్లో వాళ్ళు ఇంతమంది ఇవాళ కూడా వాళ్ళు నలుగురు సోల్జర్స్ని కోల్పోయారు, ఐదుగురు ఇవాళ యంగ్ పీపుల్, 19-20 సంవత్సరాలు ఉన్న సోల్జర్స్ కోల్పోయారు.
గాజాలో. సో వాళ్ళు అడగరు, వాళ్ళ అపోజిషన్ పార్టీస్ అడగరు, ఎక్కడ పడ్డారు అది చెప్పండి మాకు, ఎక్కడ పడ్డది ఇక్కడ చెప్పండి. మిసైల్స్ వచ్చి వాళ్ళ మీద కూడా పడ్డది కదా, హైఫాలో పడ్డది, టెలవీవ్లో పడ్డది. కానీ వాళ్ళు రియాక్ట్ కాలేదు, వాళ్ళు పాజిటివ్గా రియాక్ట్ అయ్యారు. సరే పడ్డది, డ్యామేజ్ అయింది, we are taking care of it, finished, matter ends. ఇక్కడ అది కాదు, మాకు ఎన్ని ఎయిర్క్రాఫ్ట్ పోయింది చెప్పండి, ఎన్ని ఎయిర్క్రాఫ్ట్ పోయింది, స్పెసిఫిక్గా ఎయిర్క్రాఫ్ట్ ఒకటే అడుగుతున్నారు. పాకిస్తాన్ వైపు ఎన్ని పోయిందని అడగట్లేదు మన వాళ్ళు. రాహుల్ గాంధీ కానీ మిగతా కొన్ని ఆపోజిషన్ పార్టీ వాళ్ళు పాకిస్తాన్ది ఎన్ని ఎయిర్క్రాఫ్ట్ పోయింది మాకు చెప్పండి అని చెప్తే మేము మళ్ళీ అదొక ఇంకొక లాజిక్ ఉంటుంది దానికి, అది లేదు. Anyway, as of now Dassault is taking care of it. మన ఎయిర్ ఫోర్స్ అయితే మాట్లాడరు దాని గురించి. సింధూర్ కూడా అయిపోయింది, కానీ పాకిస్తాన్ వైపు నుంచి ఇంకా ఇంకా స్టేట్మెంట్లు వస్తూనే ఉన్నాయి. మా వైపు జరిగింది ఇది, రఫాల్ మాది బ్రహ్మోస్ కొడితే మాకు 30 సెకండ్లు ఉండే అని చెప్తున్నారు. అది కాకుండా నూర్ఖాన్ ఎయిర్ బేస్ కానివ్వండి, జకోబాబాద్ కానివ్వండి, మిగతా ఎయిర్ ఫోర్స్ బేస్ మీద జరిగిన వాళ్ళ డ్యామేజ్ కూడా నిన్ననే మొన్న 3 రోజుల క్రితం ఒక former CIA, senior CIA agent ఏం చెప్పారంటే దట్ వాళ్ళ న్యూక్లియర్ వెపన్స్కి ఒక అమెరికన్ జనరల్ దగ్గర ఉందంట, who is stationed in Islamabad. So Pakistan cannot operate, వాళ్ళ న్యూక్లియర్ బటన్ వాళ్ళు ఆపరేట్ చేయలేరు వితౌట్ అమెరికన్ పర్మిషన్. పర్మిషన్ కూడా కాదు, వాళ్ళు కీ ఆపరేట్ చేస్తేనే ఇది న్యూక్లియర్ మిసైల్స్ రిలీజ్ చేయొచ్చు. అది అమెరికా అక్కడ వచ్చి కూర్చున్నారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి భయం ఏంటంటే ఈ తాలిబాన్ చేతులను, లేకుంటే అల్ఖైదా చేతులను, లేకుంటే ఐసిస్ చేతిలో వెళ్ళి పడిపోతే న్యూక్లియర్ వెపన్ రేపు వాళ్ళు తీసుకొచ్చి వాషింగ్టన్ మీద వాడేస్తారు, లేకుంటే న్యూయార్క్ మీద వాడేస్తారు. అది కాకూడదని చెప్పి చేస్తున్నారు అన్నమాట.
సార్, ఇప్పుడు చివరికి పాకిస్తాన్ అయినా మాకు ఎంత నష్టం జరిగింది అనేది చెప్పుకుంటోంది, భారత్ ఎందుకు చెప్పుకోవట్లేదు? ఒక పారదర్శకత అనేది ఉండాలి, ఎందుకంటే డిఫెన్స్ సిస్టమ్ మీద పెట్టేదంతా మన డబ్బే కదా, చెప్పాల్సిన అవసరం ఉంది కదా అని.
మీరు చెప్పింది రిప్లై కరెక్టే, కానీ కొన్ని దానికి సీక్రసీ మెయింటైన్ చేయాల్సి వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక బ్యాటిల్లో, ఇవాళ జరిగిన ఒక బ్యాటిల్లో మనం ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఎయిర్క్రాఫ్ట్ పక్కన పెడదాం మనం, ఒక టెర్రర్ ఆపరేషన్ జరిగింది, నలుగురిని చంపేశాం, వాళ్ళ సిగ్నల్ మాకు దొరికింది, వాళ్ళు శాటిలైట్ సిగ్నల్ యూజ్ చేశారు, మేము శాటిలైట్ ఫోన్ పట్టుకున్నామంటే నెక్స్ట్ టైం వాళ్ళు శాటిలైట్ ఫోన్ వాడరు. సో మనం కూడా చెప్పారనుకోండి, ఎస్ వాళ్ళు రఫేల్ కొట్టారు, లేకుంటే మనం కొట్టాము, ఇట్లా జరిగిందంటే వాళ్ళు నెక్స్ట్ టైం వాళ్ళకి అర్థమైపోతుంది దీన్ని ఇట్లానే చేయాలి. సో మిలిటరీ సీక్రెట్స్ అని ఉంటుంది. పాకిస్తాన్ ఏం చెప్తున్నారు, వాళ్ళ డ్యామేజ్ జరిగింది ఏదని చెప్తున్నారు, కానీ మన వైపు ఎక్కడ డ్యామేజ్ జరగలేదు. మనకు చూసాం మనం చాలా క్లియర్గా. మన వైపు వచ్చిన ఒక్క మిసైల్ కూడా రెండో మూడు మిసైల్ సివిలియన్ ఏరియా మీద పడ్డది, ఒకటి సర్గోదా ఎయిర్ బేస్ మీద పక్కన వెళ్ళి పడ్డది, ఎయిర్ బేస్ మీద పడలేదు అది. సో పాకిస్తాన్ మన అన్ని మన యాకాక్ గన్స్ అంటారు, అంటే యాంటీ ఎయిర్క్రాఫ్ట్ గన్స్ నుంచి S-400 దాకా చాలా బాగా పనిచేస్తుంది. మల్టీ లేయర్ డిఫెన్స్ సిస్టమ్ దాంట్లో మనం చూసాం చాలా మటుకు ఎట్లా పనిచేస్తుంది అది, దాని క్లారిటీ కూడా చాలామంది మనం టీవీలో చూసాం రాత్రిపూట. 5-6 మిసైల్స్ వెళ్ళి ఉంటుంది అక్కడిక్కడ, that is okay, it's still Akash తీర్ పనిచేస్తుంది బాగానే. కానీ డ్యామేజ్ జరిగింది అన్ని పబ్లిక్ డొమైన్లో చెప్పక్కర్లేదు.
It is a protracted war. అంటే చాలా రోజులు నడిచిన యుద్ధం అంటే అప్పుడు చెప్పొచ్చు, ఇంతమంది చనిపోయారు, ఇంతమంది ఎయిర్క్రాఫ్ట్ పోయింది, ఇన్ని నేవల్ అసెట్స్ మీద అటాక్ జరిగింది, ఇంత ఆర్మీ వాళ్ళు చనిపోయారని చెప్పి అప్పుడు చెప్తాం.
యాహ్!
కార్గిల్లో చెప్పాం కదా, కార్గిల్లో ఏ నష్టం జరిగింది అందరికీ తెలుసు.
హ్మ్.
కార్గిల్లో వాళ్ళ ఎంతమంది పోయారని చెప్పి చాలా క్లియర్గా మనం అక్కడ గ్రేవ్స్ కూడా తయారు చేసాం వాళ్ళ కోసం. విజయ్ దివస్లో we celebrate those days with the fallen soldiers, martyrs కోసం. ఈ కేసులో మనం చెప్పక్కర్లేదు, ఎందుకంటే we're holding lot of proprietary information.
హ్మ్. ఇప్పుడు surgical strike అప్పుడు చెప్పలేదు.
Next time
ఇది ప్రెసిషన్ స్ట్రైక్, ఇది కూడా చెప్పలేదు అనే మాట.
చెప్పరు, చెప్పరు, ఎప్పుడు చెప్పరు. ఎందుకంటే మీరు సర్జికల్ స్ట్రైక్లో మేము ఇట్లా ఇట్లా కొట్టామని చెప్తే నెక్స్ట్ టైం వాళ్ళు రెడీగా ఉంటారు దానికోసం.
హ్మ్.
You should never say.
హ్మ్.
మేము పాకిస్తాన్ ఎట్లా కొట్టామని మన వాళ్ళు ఇప్పుడు కూడా చెప్పట్లేదు.
అవును.
నూర్ఖాన్ బేస్ ఎట్లా కొట్టామని చెప్పట్లేదు, జకోబాబాద్ ఎట్లా కొట్టామని చెప్పట్లేదు, కైరానా హిల్స్ దగ్గర ఏం చేసాం మనం చెప్పట్లేదు. So we're not speaking. అది maturity of an army is there. Israel వాళ్ళు ఇంత పెద్ద క్యాంపెయిన్ చేశారు ఇరాన్ మీద, వాళ్ళు మొత్తం ఇన్ఫర్మేషన్ ఇచ్చారు బయట?
హ్మ్.
ఎక్కడ ఇవ్వలేదు. అటాక్ చేసాం, బాంబ్ చేసాం.
హ్మ్.
యూఎస్ కూడా B-2 bombers తీసుకెళ్ళాం, కొట్టాం. డ్యామేజ్ ఎంత జరిగింది? Substantial damage, అంతే.
అంతే.
పిక్చర్స్ ఎవరైనా దొరకచ్చు. Today you can go to any international thing, వాళ్ళు శాటిలైట్ పిక్చర్స్ మీకు ఇస్తారు. పాకిస్తాన్కి 10 నిమిషాలు పడుతుంది ఆ శాటిలైట్ పిక్చర్ కొనడానికి. దాని నుంచి వాళ్ళు క్లియర్గా తెలిసిపోతుంది ఏమైనా మన ఎయిర్క్రాఫ్ట్ కింద పడితే దాని విజువల్స్ ఉంటుంది దాంట్లో.
హ్మ్.
ఏ విజువల్స్ లేదు, ఎక్కడ లేదు. సో మనం సీక్రసీ మెయింటైన్ చేయాలి, చాలా ఇంపార్టెంట్. అన్నీ పబ్లిక్ డొమైన్లో చెప్పక్కర్లేదు. ఓకే, మనుషులు చనిపోతే క్లియర్గా తెలిసిపోతుంది, ఎందుకంటే మనం we hold official funerals.
యాహ్!
నిన్ననే పాకిస్తాన్ ఒక కార్గిల్లో చనిపోయిన ఒక సోల్జర్ని మేము బాడీ తీసుకోమని చెప్పిన వాళ్ళకి నిన్న ఒక వాళ్ళు విక్టరీ పరేడ్లో వాళ్ళు ఒక మెడల్ ఇచ్చారంట ఆయనకి, చనిపోయిన ఆయనకి. First they refuse to accept his body from India. మన వైపు నుంచి మనమే దాన్ని బరీ చేసాం అన్నమాట బాడీని.
హ్మ్.
అట్లాంటి మనుషులు వాళ్ళు, మన అట్లా కాదు. మనం మన ఫాలన్ సోల్జర్స్ని మనం ఎప్పుడు రెస్పెక్ట్ ఇస్తాం, వాళ్ళ ఫ్యామిలీకి బాడీ ఇక్కడ పంపిస్తాం, అన్నీ జరుగుతుంది. ఈసారి కూడా చూసాం మనం అది జరిగిందంతా, పహల్గామ్లో జరిగింది కానివ్వండి, మిగతా అన్ని ప్లేసెస్లో కూడా we take care of our soldiers very well.
అవును.
అది ఉంది. అసెట్స్ ఎక్కడైనా పోయిందంటే చాలా క్లియర్గా ఎయిర్ మార్షల్ భారతి వర్డ్ కూడా యూజ్ చేశారు, all our pilots are safe. ఎప్పుడైనా ఎయిర్క్రాఫ్ట్ ఫ్లయింగ్ టైంలో ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు సార్ట్ అవుట్ చేయకపోతే దాన్ని సార్ట్ అవుట్ చేయలేము అని, ఎందుకంటే పైలట్ దగ్గర మైక్రో సెకండ్స్ ఉంటుంది, 5-10 సెకండ్లో డిసైడ్ చేయాల్సి వస్తుంది ఏం చేయాలని.
హ్మ్. అవును.
ఇంజిన్ పని చేయట్లేదు, ఇంజిన్ ఫ్లేమ్ అవుట్ అయిపోయింది, లేకుంటే ఏవియానిక్స్ పోయింది, ఇంకా ఎయిర్క్రాఫ్ట్ని కంట్రోల్ చేయలేము. వాళ్ళు లాస్ట్ మినిట్ దాకా ల్యాండింగ్ ట్రై చేస్తారు మళ్ళీ తీసుకొచ్చి ల్యాండ్ చేయడానికి. కానీ అది కూడా కాకపోతే ఏం చేస్తారంటే the instruction to all the pilots is eject. వాళ్ళ దగ్గర ఒక బటన్ ఉంటుంది, ప్రెస్ చేస్తే వాళ్ళు పైకి ఎయిర్క్రాఫ్ట్ నుంచి బయటికి వెళ్ళిపోతారు, పారాషూట్ ఓపెన్ అయితే ల్యాండ్ అయిపోతారు, ఎయిర్క్రాఫ్ట్ పోతుంది, ఎక్కడో వెళ్ళి పడిపోతుంది.
వెళ్ళిపోయి. హ్మ్.
అది ఎందుకు చేస్తున్నారంటే ఒక ఎయిర్ ఫోర్స్ పైలట్ని ట్రైన్ చేయడానికి మీరు 2.5-3 కోట్లు ఖర్చు పెడతారు.
హ్మ్.
Your life is more valuable than the aircraft. Aircraft రేపు కొనొచ్చు, ఇంకొక పైలట్ని ట్రైన్ చేసి తీసుకురావాలంటే చాలా కష్టపడాలి. మన దగ్గర ట్రైన్ చేస్తారు హకీంపేటలో ఫస్ట్. అక్కడ ఫిక్స్డ్ వింగ్ ఉంది మన, సారీ, దిండిగల్లో ఫిక్స్డ్ వింగ్ ఉంది, హకీంపేటలో హెలికాప్టర్ డివిజన్ ఉంది మన దగ్గర. సో ట్రైనింగ్ కోసం చాలా ఖర్చు పెట్టిన డబ్బులు వాళ్ళ ఎక్స్పీరియన్స్ అయినప్పుడు they have to save that life అన్నమాట. దానికోసం చూడండి, లాస్ట్ మినిట్ దాకా వాళ్ళు ట్రై చేస్తారు, కాకపోతే ఎజెక్ట్ చేసేస్తారు వాళ్ళు. సో ఇది కూడా అంతే case that in a war also, war సిచ్యువేషన్లో కూడా ఎయిర్క్రాఫ్ట్ని సేవ్ చేయడానికి ట్రై చేస్తారు. ఎందుకంటే చీప్ కాదు, 50 మిలియన్ 60 మిలియన్ డాలర్లు ఒక్కొక్క ఎయిర్క్రాఫ్ట్. F-35 అయితే 100 మిలియన్ డాలర్లు, మనం ఇంకా కొనలేదు అది.
100 మిలియన్.
So that is where it is. So ఒక వార్ సిచ్యువేషన్లో చెప్పిన దానికి అసలు డెసా వాళ్ళు టేక్ చేసుకున్నారు, చాలా క్లారిఫికేషన్ ఇచ్చారు. మన వైపు నుంచి కూడా అక్కడిక్కడ కాకుండా మనం కొంచెం స్టేట్మెంట్లు ఇచ్చాం. మన సిడిఎస్ అనిల్ చౌహాన్ గారు కానీ, మన ఎయిర్ ఫోర్స్ చీఫ్ కానీ, మొన్న మన ఒక అటాచ్ కూడా ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ చేశారు, ప్రజెంటేషన్ చేశారు. సో కానీ దాన్ని కూడా మన మీడియా ట్విస్ట్ చేస్తారన్నమాట. ఏదైనా చెప్తే మోదీ గారు ఎందుకు చెప్పలేదు, మోదీ గారు ఎందుకు మాట్లాడలేదు అన్నీ మోదీ గారు చెప్పక్కర్లేదండి. ఒక డిఫెన్స్ మినిస్టర్ ఉన్నారు, డిఫెన్స్ సర్వీసెస్ ఉన్నారు, వాళ్ళు మాట్లాడతారు ప్రొఫెషనల్గా, వాళ్ళకి తెలుసు ఇట్లా మాట్లాడాలని.
సార్, ఇప్పుడు మనం డిఫెన్స్ సిస్టమ్ గురించి మాట్లాడుకున్నప్పుడు ఆబ్వియస్గా టెర్రరిజం గురించి కూడా మాట్లాడుకోవాలి. టెర్రరిస్టులు అనగానే పాకిస్తాన్ బేస్డ్గానే వాళ్ళు ఆపరేట్ చేస్తున్నారు అనుకున్నప్పుడు యుఎస్ మనకు అప్పగించినటువంటి రానా చెప్పినటువంటి మాట, ఒక ట్రస్టెడ్ పర్సన్ని నేను పాకిస్తాన్ ఆర్మీకి అన్నాడు. ముంబై టెర్రర్ అటాక్స్ కావచ్చు, గతంలో జరిగినటువంటి అన్ని ఇన్సిడెంట్లో ఆయన ప్రధానమైనటువంటి భాగస్వామియే కాదు, ఆయనే చాలా క్లియర్గా ఎక్కడెక్కడ ఎవరిని డిప్లాయ్ చేయాలి అనేది కూడా చెప్పారు అనేది. ఎందుకని అంత ఒక ట్రస్టెడ్ పర్సన్ని అనే ఒక మాట, పాకిస్తాన్ ఆర్మీ నన్ను చాలా నమ్మింది అని ఆయనైతే ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. అక్కడే బోల్డ్ అండ్ క్వశ్చన్స్ కూడా ఉన్నట్టున్నాయి కదా సార్. ఆయన ముంబైలో అదే దాడులు జరిగిన టైంలో ఉన్నాడా లేడా, ఎందుకని యూఎస్కి వెళ్ళిపోయాడు, దుబాయ్కి వెళ్ళాడు, ఇలాంటివన్నీ సార్.
దుబాయ్కి వెళ్ళాడని చెప్పి ఎయిర్పోర్ట్లో ఒక ఎగ్జిట్ చూపిస్తుంది ఆ టైంలో, అప్పుడు ఇన్వెస్టిగేషన్ చూపిస్తుంది. కానీ దాని తర్వాత ఆయన ఇప్పుడు ఏమంటున్నా అంటే నేను రిటర్న్ వచ్చానని చెప్తాను. మనం అందరూ అనుకున్నాం అంటే పాకిస్తాన్లో వాళ్ళ హ్యాండ్లర్స్తో కూర్చున్నాడు అనుకున్నాం మనం. డేవిడ్ కోల్మన్ హెడ్లీ కానివ్వండి, తహవూర్ రానా కానివ్వండి, ఐడెంటిఫికేషన్లో స్పాట్స్లో ముంబైలో ఆల్మోస్ట్ 20 స్థానాలు వాళ్ళు ఫస్ట్ రెక్కీ చేసుకున్నారు. ఛత్రపతి శివాజీ టెర్మినస్, లేకపోతే లియోపోల్డ్ కెఫే, లియోపోల్డ్ కెఫే తాజ్ పక్కన ఉంటుంది, తాజ్ పక్కన ట్రైడెంట్, హబాద్ హౌస్, హబాద్ హౌస్ అంటే వీళ్ళ ఇజ్రాయలీ వాళ్ళది ఒక గెస్ట్ హౌస్ లాగా, ప్లస్ ప్రేయర్ అక్కడ చేస్తారు వాళ్ళు.
తాజ్ పక్కన.
అది కాకుండా మిగతా ప్లేస్లో కూడా వాళ్ళు అనలైజ్ చేసుకున్నారు ఇక్కడెక్కడ అటాక్ చేయాలని. కానీ లాస్ట్లో they narrow down to these places. Cama హాస్పిటల్కి తర్వాత వెళ్ళారు, it was unfortunate thing. అది ఎందుకు వెళ్ళారో ఎవరు తెలియట్లేదు క్లియర్గా. కానీ ఈ అటాక్ జరిగిన దానికి తహవూర్ హుసేన్ రానాకి మొత్తం అన్ని ప్లేసెస్ చాలా క్లియర్గా తెలుసు. ఎందుకంటే నేను దీనికన్నా ముందు కూడా బహుశా మీ ఛానల్ మాట్లాడాను, ఇంకో ఛానల్ మాట్లాడినాను. ఆర్వీఎస్ మణి గారి ఒక పుస్తకం గురించి చెప్పాను నేను, the myth of saffron terror అని చెప్పి. ఆయన అండర్ సెక్రటరీ హోమ్ ఉండే అప్పుడు 26/11 జరిగినప్పుడు. దాంట్లో చాలా క్లియర్గా ఏం చెప్పారంటే, the entire attack Pakistan coordinate చేసిన అటాక్లో భారతదేశం వైపు నుంచి కూడా చాలామంది హెల్ప్ చేశారు మన వైపు నుంచి, ఎస్పెషల్లీ ముంబైలో.
ఎందుకంటే మీకు ఆ రోజు సాయంత్రం వీళ్ళందరూ కోలివాడాలో దిగినప్పుడు పాకిస్తాన్ నుంచి టెర్రరిస్ట్ ఇంక్లూడింగ్ కసబ్తో ఉన్న వాళ్ళు 10-12 మంది ఉన్నారు. వాళ్ళు పెద్ద పెద్ద కిట్లు తీసుకొని దిగారు. మీరు ముంబైలో కోలివాడ నుంచి బయటకు వచ్చినప్పుడు మిమ్మల్ని అక్కడ ఉన్న ఫిషర్మెన్ వాళ్ళు అడుగుతారు, మీరెవరు బాబు అని చెప్పి. ఆ రోజు ఎవరు ఏం అడగలేదు. అంటే వాళ్ళతో తోడు ఎవరో ఉన్నారు, లోకల్ అసెట్. మళ్ళీ మీరు కోలివాడ నుంచి బయటకు వస్తే, if you know Mumbai very well, ఆ టైంలో ఊబర్ లేదు, ఓలా లేదు, ట్యాక్సీలు దొరకవు మీకు. ఈవినింగ్ 5, 5:30 టైంలో వాళ్ళందరికీ ట్యాక్సీలు డిఫరెంట్ లొకేషన్కి ట్యాక్సీలు రెడీగా ఉండే. ఇండియన్ కరెన్సీ అఫ్కోర్స్ తెచ్చుకుంటూ ఉంటారు వాళ్ళే. ఇదంతా ఎవరు చేయించారంటే న్యాచురల్లీ లోకల్ అసిస్టెన్స్ తీసుకున్నారు. తాజ్ మహల్ హోటల్ బయట ఒక ఛాయ్ అమ్మేటోడు ఒక మనిషి ఉండే, ఛాయ్ పానీపూరి అదంతా అమ్మేటో మనిషి ఒక బండి ఉంటుండే ఎప్పుడు. ఆ రోజు రాత్రి తర్వాత ఆ బండి కనిపించట్లేదు, బండి లేడు, మనిషి లేడు, ఎక్కడ పోయింది తెలియదు. ఎందుకంటే ఈ ఎంటైర్ థింగ్కి ఎంక్వైరీ ఎక్కడ జరగలేదు. You'll be surprised that ఇంత పెద్ద ఘటన జరిగిన తర్వాత కూడా భారతదేశం తరఫు రైట్ నుంచి ఒక ఎంక్వైరీ జరగలేదు. వీళ్ళేమో రాహుల్ గాంధీ అంటున్నారు పహల్గామ్ ఎంక్వైరీ కావాలి, ఎంక్వైరీ కావాలని చెప్పి. Intelligence failure, intelligence failure, దీనికన్నా పెద్ద ఇంటెలిజెన్స్ ఫెయిలియర్ ఏముందండి? ఆ బోట్ పాకిస్తాన్ నుంచి దిగినప్పుడు మన కోస్ట్ గార్డ్ ట్రాక్ చేసుకున్నారు ఆ బోట్, మీకు తెలుసు బహుశా స్టోరీ అది. అండ్ వాళ్ళు ఇండియన్ కోస్ట్కి దాగానే ఇంకొక బోట్ని తీసుకొని దాని నుంచి వాళ్ళు ఇండియాకి వచ్చారు. ఇదంతా మన వాళ్ళు కోస్ట్ గార్డ్ అబ్జర్వ్ చేశారు. అప్పుడు చిదంబరం గారు పార్లమెంట్లో ఇచ్చిన రిప్లై ఉంది అది, yes we were tracking that boat అని చెప్పి. నేను చెప్పట్లేదు, చిదంబరం గారు చెప్పారు పార్లమెంట్లో, డిసెంబర్లో చెప్పారు అది. కానీ the long story short ఏంటంటే బేసిక్లీ తహవూర్ హుసేన్ రానా ఈ చెప్పిన మాటకి పాకిస్తాన్ ఇప్పుడు కూడా నిరాకరిస్తారు. వాళ్ళు చెప్పారు మాకేం కనెక్షన్ లేదని చెప్తారు వాళ్ళు, డెఫినెట్గా చెప్తారు. ఏ దొంగ చెప్తారండి నేను దొంగతనం చేశానని చెప్పాడు. ఇప్పుడు పోలీసు వాళ్ళకు అది కొడితే అప్పుడు ఆడు చెప్తాడు నేను దొంగతనం చేశానని చెప్పి. ఇది అదే సంగతి అనమాట. ఇప్పుడు ఈ కన్ఫెషన్ ఇచ్చేసారు, అయిపోయింది. దీని తర్వాత ఏంటి నెక్స్ట్? పాకిస్తాన్ని can we hold them accountable? ఇన్ని సంవత్సరాల తర్వాత చేయాలంటే అప్పుడే చేయాలండే. We should have gone to International Court of Justice, లేకుంటే మన వైపు నుంచి కూడా ఒక ట్రయల్ కండక్ట్ చేసి పాకిస్తాన్లో ఉన్న ఈ హ్యాండ్లర్స్, అఫ్కోర్స్ మన అందరికీ తెలుసు, లష్కర్ తోయిబా కానివ్వండి, జైషే మహమ్మద్ కానివ్వండి, వీళ్ళు చేపించిన వాళ్ళ మీద చర్యలు చేపియాలండే. అప్పుడు చేయలేదు, అప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్ చేయలేదు. తహవూర్ హుసేన్ రానాని కూడా యుఎస్ పట్టుకున్నారు, మనం పట్టుకోలేదు. యుఎస్ పట్టుకున్న తర్వాత అది కూడా ఒక వీసా వైలేషన్ మీద పట్టుకున్నారు. ఓకే, ఆ టైంలోనే వీళ్ళకి డౌట్ వచ్చింది. ఎందుకంటే యూఎస్లో కస్టమ్స్ వాళ్ళు కూడా అబ్జర్వ్ చేస్తున్నారు ఇమిగ్రేషన్, వీళ్ళు ఫ్రీక్వెంట్లీ పాకిస్తాన్కి వెళ్తున్నారు వస్తున్నారు ఎందుకు అని చెప్పి డౌట్ వచ్చి అప్పుడు అరెస్ట్ చేసిన మనిషి, అప్పుడు జరిగిందనమాట అరెస్ట్. దాని తర్వాత ఆయన బెయిల్ రిలీజ్ చేశారు, మళ్ళీ అరెస్ట్ చేశారు ఇంకొక కేసులో. దాని తర్వాత అక్కడి నుంచి మన ఎక్స్ట్రడిషన్ ప్రొసీడింగ్స్ పెట్టాం. మోదీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మనం ఇంటర్నేషనల్ మన ఇంటర్పోల్ అరెస్ట్ వారెంట్ పెట్టాం. దాన్ని బట్టి చాలా పెద్ద లీగల్ బ్యాటిల్ తర్వాత దొరికారు. మన అందరికీ స్టోరీ తెలుసు అనమాట. కానీ రానా చెప్పిన అదే స్టోరీని కొరాబరేట్ చేయాలంటే చాలా క్లియర్గా పాకిస్తాన్లో ఉన్న ఐఎస్ఐ ఏజెంట్లు, అంటే ఐఎస్ఐ అంటే పాకిస్తాన్ ఆర్మీని, అది లష్కరే తోయిబా, జైషే మొహమ్మద్ అంతా ఫ్రంట్ ఎండ్ వీళ్ళు. ఇన్ఫ్యాక్ట్ మీరు ఈ operation sindoor జరిగినప్పుడు కూడా మీరు చూసుంటారు, ఒక ఫ్యూనరల్ జరిగింది, స్టేట్ ఫ్యూనరల్, ముగ్గురు టెర్రరిస్ట్కి పాకిస్తాన్ ఫ్లాగ్ డ్రేప్ చేశారు. పాకిస్తాన్ ఆర్మీ సీనియర్ ఆఫీసర్స్ వచ్చి సెల్యూట్ కొట్టారు. పాకిస్తాన్ సోల్జర్స్ ఆ బాడీని క్యారీ చేశారు. మీరు టెర్రరిస్ట్ ఉన్నప్పుడు మీరు ఎందుకు చేస్తున్నారండి పాకిస్తాన్ ఆర్మీ? పాకిస్తాన్ ఏం చేశారంటే ఐఎస్ఐ వాళ్ళు డెప్యుటేషన్ వెళ్తారు టెర్రరిస్ట్ గ్రూప్స్కి. సో మీ మేజర్ కానివ్వండి, కర్నల్ లెవెల్ కానివ్వండి, ఈవెన్ సోల్జర్ జవాన్ లెవెల్లో వాళ్ళని డెప్యూట్ చేస్తారు.
To train them.
To train them. వాళ్ళు ఈ స్ట్రైక్లో చనిపోయారు. ఆ మస్జిద్ లోపల వాళ్ళు కూడా ఉన్నారు ఆ రోజు కొట్టినప్పుడు, మనం కొట్టినప్పుడు. సో న్యాచురల్లీ వాళ్ళ సోల్జర్స్ చనిపోయినప్పుడు వాళ్ళు టెర్రరిస్ట్ అని చెప్పి పక్కన పడేయలేరు కదా.
అవును.
They have to show that respect. Did it mean open admission అనమాట. మీరు అడిగిన ప్రశ్నకి ఐఎస్ఐ కనెక్షన్ ఉందంటే yes, here is the proof.